హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్. మన ఛానల్ పేరు లక్ష్మీ కుసుమ హ్యాండ్లూమ్స్. ఈ రోజు మన ఛానల్లో ఉప్పాడ స్టార్టింగ్ రేంజ్ కానీ ఎండింగ్ రేంజ్ దాకా చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ బార్డర్ ఇలా వస్తుందండి. బార్డర్ కింద మన జరి వేవింగ్ వస్తుంది. దీని కింద చిగురుగోవ అనేది చిన్నగా ఉంటదండి. మనకి సారీ అంతా కూడా ఇలా ఉంటది. మీ అందరి కోసం ఇంత స్టాక్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది ఎన్ని కలర్స్ ఏనండి. పళ్ళు వచ్చేటప్పుడు ఇలా ఉంటది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. అంతా కూడా ఇలా వస్తుంది. మన బార్డర్ చూసారు ఎంత నీట్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ వస్తుందండి. ఇక్కడ మనకి కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్ వచ్చి మనకి పళ్ళు బ్లౌజ్ కూడా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు దీని బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది. ఉప్పాడ ప్లెయిన్ సారీస్ అండి. చాలా మంది మన ఛానల్లో చాలా మంది అడుగుతున్నారు కాల్ చేసి మనకి. చూడండి ఎంత బాగున్నాయో. మీకోసమే నేను స్పెషల్ గా నేయించానండి. ఇవన్నీ కూడా మొత్తం మన వేవింగ్ డిజైన్స్ అండి ఇవి. సారీ చూసారు ఎంత బాగుందో. మనకి బార్డర్ ఇలా వస్తుందండి. బార్డర్ కింద మన జరి వేవింగ్ వస్తుంది. దీని కింద చిగురుగోవ అనేది చిన్నగా ఉంటదండి. మనకి సారీ అంతా కూడా ఇలా ఉంటది. మొత్తం ఫుల్ ప్లెయిన్ సారీ అండి. దీనికి చూసారు ఎంత బాగుందో మన ప్లెయిన్ సారీ. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుంది. గ్రీన్ కలర్ ఇచ్చామండి పళ్ళు బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో. మన సారీ అంతా కూడా ఇలా ఉంటది. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ ఉంటది. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి. క్యాట్లాగ్ కలర్ ఇది. మనకి బ్లూ అనేది మనకి సారీ మిడిల్ కలర్ అండి ఇది. రెండు వైపులా బార్డర్ కూడా మనకి గ్రీన్ కలర్ రావడం జరుగుతుంది. బార్డర్ అనేది ఏ రంగు వచ్చిందో పళ్ళు బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటదండి. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. వావ్, గ్రీన్ కి మనకి బార్డర్ సూపర్ కలర్ వచ్చింది. మనకి గ్రే కలర్ బార్డర్ వచ్చింది. చూసారు ఎంత బాగుందో మనకి గ్రే కలర్ సూపర్ కాంబినేషన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ కూడా గ్రే కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి గ్రీన్ కలర్ రావడం జరుగుతుంది. సూపర్ కలర్ అండి ఇది. కలర్స్ కూడా అన్ని కూడా సూపర్ ఉన్నాయి మనకి ఇందులో. నెక్స్ట్ కలర్ రాణి పింక్ కలర్. రాణి పింక్ కి మనకి బార్డర్ గ్రీన్ ఇవ్వడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి ఇది. చూసారు ఎంత బాగుందో కలర్ మనకి ఇది. సారీ కలర్ అంతా ఎలా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ మనకి గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుందండి colour. Next colour magenta colour. మెజంతాకి grey అనేది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అంటే గ్రేలో స్మోక్ షేడ్లు ఉంటాయండి. గ్రేలో మీకు ప్రతిదీ కూడా గ్రే అంటున్నానే ఒకటే షేడ్ అనుకోకండి. ఇందులో కలర్స్ అనేవి కొంచెం కొంచెం షేడ్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. చూసారు ఎంత బాగుందో మనకి పళ్ళు బ్లౌజ్. ఇది బ్లౌజ్. ఇది ఓవరాల్ సారీ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి ఇది. చూసారు ఎంత బాగుందో మన కలర్ మెరిసిపోతుంది మన చేతిలోనే. చూడండి ఒకసారి. ఈ సారీస్ అనేవి కూడా ప్రతిదీ కూడా రెండే పీసులు అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి ఏం కావాలో తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. పళ్ళు బ్లౌజ్ మనకి ఎలా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా ఉంటుందండి.
నెక్స్ట్ కలర్ మెజంతా గ్రీన్ అండి. చూడండి మనకి గ్రీన్ కలర్ ఎంత బాగుందో. మీకు ఇందులో ఏ సారీ కావాల్సిన మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ సారీ అయితే మీరు ఆర్డర్ పెట్టుకున్నారో ఆ సారీ మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ మనకి గ్రీన్ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి మెజంతా కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ రాణి పింక్ కలర్ అండి. రాణి పింక్ మనకి బార్డర్ ఎలా వస్తుంది చూసారు, ఎంత బాగుందో బార్డర్ మనకి. సారీ అంతా కూడా ఎలా రావడం జరుగుతుంది. రాణి పింక్ కలర్, పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది, ఓవరాల్ సారీ అంతా ఇలా వస్తుందండి. ఉప్పాడ మినీ జామ్దాని సారీస్ అండి. చాలా మంది చాలా ఆర్డర్ పెట్టుకున్న సారీస్ ఇవి. ఇప్పుడు మీ అందరి కోసం ఇంత స్టాక్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది ఎన్ని కలర్స్ అండి చూడండి, కలర్స్ అన్ని కూడా ఎంత బాగున్నాయో. మీకు ఏ సారీ కావాలో ప్రతిదీ కూడా క్లారిటీగా ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకుని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. చూడండి అన్ని కొత్త కొత్త కలర్స్ అండి ఇవి. చూడండి సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది కలరు, బార్డర్ వచ్చింది రాణి పింక్ వస్తుంది. చూసారు, ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ అండి మొత్తం అంతా కూడా. ఇది చూసారు ఎంత బాగుందో మనకి సారీ అంతా కూడా. దీని పళ్ళు బ్లౌజ్ మనకి ఎలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది. పళ్ళు ఏ కలర్ వస్తుంది, బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా కలర్ ఉంటుందండి. సూపర్ కలర్ అండి. కొత్త కొత్త కలర్స్ అండి ఇవన్నీ కూడా. తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఈ స్పెషల్ సేల్ లో మనం చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నామండి. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కి రాణి అనేది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి రాణి పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఓవరాల్ సారీ కలర్ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ గ్రీన్ అనేది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో మనకి. గ్రీన్ అనేది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా గోల్డ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో మనకి. సారీ అంతా కూడా ఎలా ఉంటుంది మనకి. మస్టర్డ్కి రాణి కలనేత, పళ్ళు బ్లౌజ్ కూడా రాణి వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా మనకి ఎలా ఉంటది. నెక్స్ట్ కలర్ ఆనంద్ కలర్ అండి. ఆనంద్కి మన బార్డర్ గ్రీన్ ఇచ్చాం. పళ్ళు బ్లౌజ్ కూడా గ్రీన్ రావడం జరుగుతుంది. చూడండి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. బ్లూకి బార్డర్ మనం రాణి పింక్ ఇవ్వడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రాణి పింక్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చిందండి దీనికి. సారీ అంతా కూడా గ్రీన్ కలర్ ప్లెయిన్ వచ్చి బార్డర్ అనేది మనకి జరీ బార్డర్ వచ్చింది చిన్న అంచులో. పళ్ళు బ్లౌజ్ రెడ్ వచ్చిందండి. ఓవరాల్ సారీ అంతా మనకి ఈ కలర్ వస్తుందండి, green colour. Next colour chocolate colour అండి. Super colour chocolate colour. Chocolate కి మనం బార్డర్ ఆనంద్ కలర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి చూడండి పళ్ళు బ్లౌజ్ ఆనంద్ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి చాక్లెట్ కలర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ ఓ సూపర్ అండి. రాణికి వైలెట్ కలర్ నేత, బార్డర్ అనేది వైలెట్ రావడం జరుగుతుంది. సారీ అంతా మనకి ఎలా ఉంటది, పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందండి చూడండి. పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది, ఓవరాల్ సారీ కలర్ అంతా ఎలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ ఎంత బాగుందో మనకి. క్రీమ్ కి మనం బార్డర్ లైట్ వైలెట్ కలర్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో మన సారీ అంతా. పళ్ళు బ్లౌజ్ మనకి వైలెట్ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ ఆనంద బ్లూ అండి. లైట్ ఆనంద బ్లూ.
సారీ అంతా కూడా ఇలా ఉంటుంది కలర్ అంతా. మనం దీని పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో మనకి ఆరెంజ్ కలర్. ఆరెంజ్కి మనకి పళ్ళు బ్లౌజు రాణి ఇవ్వడం జరుగుతుందండి. చూడండి ఎంత బాగుందో రాణి కలరు. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అందరికి ఎంత ఇష్టమైన కలర్ అండి ఇది. సూపర్ ఉంటుంది కలర్ ఇది. దీనికి బార్డర్ వచ్చేటప్పటికి ఆనంద్ కలర్ వస్తుంది మనకి. సారీ అంతా కూడా ఈ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఆనంద్ కలర్ వస్తుంది. సారీ అంతా ఇలా ఉంటుందండి. Next colour green colour అండి. గ్రీన్ కి మనం బార్డర్ రాణి పింక్ ఇవ్వడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ రాణి పింక్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఆనంద్ కలర్ అండి. ఈ ఆనంద్ కలర్ వేరు, ఇందాక చూపించిన ఆనంద్ కలర్ వేరు. ఈ ఆనంద్ మనకి డార్క్ గ్రీన్ అనేది బార్డర్ అవడం జరుగుతుంది. దాని కింద బార్డర్ కింద మనకి జరీ అనేది వస్తుంది. జరీ కింద చిగురు అనేది వస్తుందండి. మనకి సారీ అంతా కూడా ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగుందో మన సారీ. దీని పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి. ఎక్సలెంట్ కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో మన కలర్. ఇవన్నీ కూడా మన ప్యూర్ ఉప్పాడ అండి. 100% ప్యూర్ ఉప్పాడ సారీస్. మీరు ఏ డౌట్ పెట్టుకోకర్లేదు, మేము డైరెక్ట్ వేవర్లో అండి. ఇది పళ్ళు బ్లౌజ్ మనకి రాని రావడం జరుగుతుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ మస్టర్డ్ రాణి కలనేత అండి. మన సారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు రాణి పింక్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఈ కలర్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ మెజంతా కలర్ అండి. Super colour magenta colour. దీనికి డిఫరెంట్ కాన్సెప్ట్ గా పళ్ళు బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుంది. సారీ అంతా మెజంతా కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూసారు ఇంకా ఆశ్చర్యపోతారు. చూడండి ఎంత బాగుందో మనకి పళ్ళు బ్లౌజ్. చాలా ఎక్సలెంట్ గా ఉంది పళ్ళు బ్లౌజ్ మనకి. దీనికి ఇలా ఇచ్చేవండి పళ్ళు బ్లౌజ్. సారీ అంతా ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ లక్స్ గ్రీన్ కి వైలెట్ కాంబినేషన్ అండి. సారీ ఒక దారం లక్స్ గ్రీన్, ఒక దారం వైలెట్ అండి. కలనాథ్ ఇది. మనకి బార్డర్ వచ్చేటప్పుడు వైలెట్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి బ్లూ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ గ్రే కలర్ అండి. చూడండి గ్రే కలర్ ఇది. గ్రేకి డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. డార్క్ గ్రీన్ అనేది పళ్ళు బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ ఇది వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూడండి ఇంగ్లీష్ కలర్ ఇది. అటు సిమెంట్ కాదు ఇటు గోల్డ్ కాదు, రెండు కలనేత మిక్సింగ్ అండి ఇది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి. చూసారు ఎంత బాగుందో కలర్ మనకి ఇది. సూపర్ కలర్ కాంబినేషన్ ఇది. సారీ అంతా ఈ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుంది, నెమలకంఠం వస్తుంది. సారీ అంతా కూడా మనకి ఇలా రావడం జరుగుతుంది.
నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కి రాణి అనేది బార్డర్ రావడం జరుగుతుంది. సారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ రాణి వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ సారీ అంతా కూడా మనకి ఈ కలర్ రావడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుందండి, అంటే లైట్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్. సారీ అంతా కూడా మనకి ఈ కలర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ అండి, సూపర్ కలర్ మనకి ఇది. చూసారు ఎంత బాగుందో, rare piece, rare colour. Sari అంతా ఇలా వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ మనకి గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ వస్తుంది ఇది. చూడండి ఎంత బాగుందో డార్క్ గ్రీన్. సారీ అంతా కూడా మనకి ఇలా రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ సారీ కలర్ అంతా కూడా ఇలా ఉంటుందండి. రాణికి కలనేత అండి ఇది, గోల్డ్ ఫినిషింగ్ రావడం జరుగుతుంది బార్డర్ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ మనం డిఫరెంట్గా ఇచ్చామండి, ఇలా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ అండి ఇది. సారీ అంతా కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ అందరికీ అంత ఇష్టమైన ఎల్లో కలర్ అండి. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది, ఎవరు ఆర్డర్ పెట్టుకుంటారో చూడండి. సారీ అంతా కూడా ఇలా వస్తుంది. మన దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్. మరో సారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ క్రీమ్కి రెడ్ కలనేత అండి. రాణికి కూడా రెడ్ కలనేత వస్తుంది. ఈ రెండు కూడా కలనేతలే మనకి. సారీ అయితే పార్టీ వేర్ స్పెషల్ సారీ అండి ఇది. మన దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది పళ్ళు పట్టు అండి ఇది. బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కి మనకి బార్డర్ ఆనంద కలర్ రావడం జరుగుతుంది. చూడండి ఒకసారి సారీ ఓపెన్ చేస్తాను. పళ్ళు బ్లౌజ్ మనకి ఆనంద బ్లూ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి ఎలా వస్తుందండి. ఈ సారీస్ అన్ని కూడా మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఆల్రెడీ రేట్ పెరిగి మనకి 1 మంత్ అవుతుందండి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనం అదే రేటుకి ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ ఉప్పాడ మీనాబుటా సారీస్ అండి. చాలా మంది అడుగుతున్న సారీస్ ఇవి మనకి చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి కూడా. మనకి మీనాబుటా అంటే మనం మీనాబుటా స్పెషల్ ఏంటంటే ప్రతిదీ కూడా మనం హ్యాండ్ వేవ్ తో చేస్తాం. ఇక్కడ నుంచి ఇక్కడ దారం క్లోజ్ అయిపోద్దండి. ఎందుకంటే సారీ అంతా కూడా మనం ప్రతి బుట్ట అలా తీయడం అంటే చాలా కష్టం అండి ఎవరికి. మనకి దీని పళ్ళు పట్టు కూడా అలా తీయడం జరుగుతుందండి. అంటే మీకు వెనకాల లేస్ ఉండడం కానీ లేస్ తగలడం కానీ అటువంటిది ఏముండదు. ఒకసారి చూడండి, ఇంకోండి ఇక్కడ క్లోజ్ అవుద్ది, ఇక్కడ క్లోజ్ అవుద్ది. సారీ అంతా కూడా మనకు అలా ఉంటుంది. మీకు వెనకాల పట్టీలు పట్టుకోవడం అటువంటి గట్రా ఏమి ఉండవండి ఇందులో. మనకి దీని పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మెజంతా కలర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో కలర్, మనకి క్లాస్ కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో కలర్. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది. చూడండి గ్రీన్ కలర్ పళ్ళు పట్టు ఇది. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా కలర్ మనకి ఎలా ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చేతి బుటా సారీస్ అండి ఇవి. ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, గమనించండి ఒకసారి. సారీ అంతా కూడా మనకి ఎలా ఉంటుందండి. స్నఫ్ కలర్, స్నఫ్ కి బార్డర్ మనకి గ్రీన్ రావడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి స్నఫ్ కలర్ ఉండడం జరుగుతుందండి. ఇది బ్లౌజ్ అండి ఇది.
నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి. సారీ అంతా కూడా ఇలా ఉంటది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు నెమలకంఠం వస్తుందండి. సో నెమలకంఠం వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి కలర్ ఉండడం జరుగుతుంది. Next colour mustard green colour అయితే అండి. బార్డర్ వచ్చేటప్పుడు గ్రీన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఈ కలర్ ఉంటుందండి. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ ఇది. చాలా బాగుంది కలర్ ఇది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేది మెజంతా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఈ కలర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి, సింగిల్ బార్డర్ అండి ఇది గ్రీన్ కలర్ లో. మన దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. పళ్ళు కలర్ ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటది. మనకి మీనా బుటాలో ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. మీనా బుటాలో ఇంకా కలర్స్ ఉన్నాయని ఒకసారి చూడండి. అంటే ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతుంది అంతే. మనకి సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. చూడండి, ఇది బాక్స్ మీనా అండి ఇది. దీని పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి, రిచ్ పళ్ళు, మస్టర్డ్ కలర్ వచ్చింది రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి కలర్. చూడండి ఎంత బాగుందో మన కలర్. నెక్స్ట్ కలర్ ఇది కూడా మీనా బుటానండి. సారీ అంతా మనకి ఎలా వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ మనకి ఎలా రావడం జరుగుతుంది. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా వస్తుంది. ఇవన్నీ కూడా ఒకటే ప్రైజ్ అండి. ఓకే, నెక్స్ట్ కలర్ లక్స్ గ్రీన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది, వైలెట్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఈ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ రెడ్ కలర్ అండి. రెడ్ కి మస్టర్డ్ అనేది పళ్ళు బ్లౌజ్ రావడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో మనకి రెడ్ కలర్ మీనా బుటాలో. మస్టర్డ్ కి రెడ్ కలర్ అండి పళ్ళు అనేది. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, పళ్ళు ఏ కలర్ ఉందో బ్లౌజ్ అది వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి చాక్లెట్ కలర్. చాక్లెట్ కి మన గోల్డ్ కలర్ బార్డర్ రావడం జరుగుతుంది. గోల్డ్ కలర్ బార్డర్ మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి పళ్ళు బ్లౌజ్ ఓవరాల్ sari colour. Next colour అండి గ్రీన్ కలర్. గ్రీన్ కి రాణి అనేది బార్డర్ రావడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రాణి పింక్ వస్తుందండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ అండి. Overall sari colour. Next colour super colour అండి ఇది, చాలా బాగుంది కలర్. చూడండి గ్రీన్ అనేది బార్డర్ వచ్చింది. మస్టర్డ్ కి మనం గ్రీన్ కలర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. మనకి ఇలా సింగిల్ బార్డర్లు ఉన్నాయన్నీ కూడా ప్రైస్ వచ్చేటప్పటికి 3900 అండి. ఇందులోనే మనకి ఇంకొక 5 కలర్స్ ఉన్నాయి. ఇది బార్డర్ ఎక్కత్త వస్తుంది. దీనికి దానికి 100 రూపీస్ ఎక్కువ ఉంటుందండి. ఇది 39 అండి ఇది మనకు పడేది. ఇది 4000 పడుద్ది. ఒకసారి చూడండి, ఇది కూడా 1 by 1 చూపిస్తున్నాను. ఇది బార్డర్ ఎక్కత్త వస్తుందండి.
చూడండి ఎంత బాగుందో. ఈ సారీ వచ్చేటప్పుడు మన ప్రైజ్, యాక్చువల్ ప్రైస్ అయితే 4500, 4600 ఉంటుందండి. ఇదంతా మీనా బుట్ట కాబట్టి మనం ఈ వీడియోలో ఓన్లీ దీని మీద ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా వేస్తున్నాం అంతే, అంతకంటే ఎక్కువ వేస్తలేదండి. ఒకసారి ఈ వీడియోని పూర్తి చూడండి. మన ఛానల్లో ప్రైజెస్ అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కానీ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలండి. పళ్ళు వచ్చేటప్పుడు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. కింద మొత్తం పోచంపల్లి బార్డర్ వస్తుంది. లెంత్ కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇదిగోండి లెంత్. ఇది 150 గడ్డి, ఇది 150 గడ్డి, ఇది 150 గడ్డి బార్డర్ అండి. మూడు సమానంగా ఉంటాయి మనకి. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది కూడా 150 గడ్డి వస్తుందండి మనకి పైన. ఇందులో మన 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, గ్రీన్ కి గ్రీన్ అనేది మనకి బార్డర్ పోచంపల్లి బార్డర్ రావడం జరుగుతుంది. సారీ అంతా మీనాబుట్ట వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా గ్రీన్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి కలర్ మనకి. సారీ అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ కూడా రాణి పింక్ వస్తుందండి. ఇదిగోండి రాణి పింక్, బ్లౌజ్ కూడా రాణి పింక్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా నెక్స్ట్ కలర్ అంటే ఇందాక చూపించిన గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరండి. సారీ అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ కూడా గ్రీన్ రావడం జరుగుతుంది. దీని పళ్ళు బ్లౌజ్ కూడా రాణి పింక్ కల్నాత వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కల్నాత. సారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి. సారీ అంతా ఇలా వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఈ సారీలో చూపించిన వీడియోస్ ఓన్లీ ఈ వీడియోకి మాత్రమే ఈ ప్రైజెస్ అండి. అంటే బార్డర్ కత్తు నెక్స్ట్ టైం వీడియోలో బార్డర్ కత్తు అనేది 300-400 పెరగడం జరుగుతుందండి. తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి ఈ సారీస్ ఎవరికైనా కావాలంటే. సారీ కలర్ అంతా ఇది. పళ్ళు బ్లౌజ్ అయితే ఇది వస్తుందండి. ఇందులో ఇప్పుడు మనం చూపించిన వాటిల్లో మీనా బుటాలో ప్లెయిన్ మీనా బుటా వచ్చేటప్పుడు 3900 పడుతుంది. బార్డర్ ఎక్కత్తు ఉన్నది 4000 పడుతుందండి. ఉప్పాడ అంచుల సారీస్ అండి ఇవి. చాలా మంది చాలా ఆర్డర్ పెట్టుకున్న సారీస్ ఇవి. చూడండి ఎంత బాగున్నాయి మన సారీస్. ఇందులో పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి ఇందులో బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే వస్తుందండి. సారీ అంతా కూడా ఎలా వస్తుంది. మన బార్డర్ చూసారు ఎంత నీట్గా ఉందో. మనకి బార్డర్ కింద మనకి జరీ అనేది మనకు 150 కడ్డీ బార్డర్ అండి. దాని కింద గోవా అనేది 10 కావాలి 15 కావాలి అలా ఉంటదండి. సారీ ఓపెన్ పార్ట్ లో అయితే పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి రిచ్ పళ్ళు ఎంత నీట్గా ఉందో మనకి సారీ అంతా కూడా ఎక్సలెంట్ గా ఉంది రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేటప్పుడు ఎలా వస్తుంది. ఆరెంజ్ రెడ్ కాంబినేషన్ అండి కలనేత ఇది. సారీ అంతా కూడా మనకి ఎలా ఉండడం జరుగుతుంది. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి మన కలర్స్. ఇవన్నీ కలర్స్ అండి మనకి. మన గ్రీన్ కి వైలెట్ బార్డర్ అనేది సారీ అంతా ఇలా వస్తుంది. దీని రిచ్ పళ్ళు వస్తుందండి. సారీ అంతా కూడా ఈ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. నెక్స్ట్ కలర్ మెజంతా కలర్ అండి. మెజంతాకి బార్డర్ అనేది మనకి ఆనంద బ్లూ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ వస్తుంది. సారీ అంతా కూడా ఈ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుంది చాక్లెట్ కలర్. చాక్లెట్ కి మన బార్డర్ అనేది ఆనంద కలర్ వస్తుంది. ఆనంద అనేది పళ్ళు బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. బార్డర్ ఏది వస్తుంది అదే వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి ఆరెంజ్ కి రాణి కలర్ ఇది.
మన సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. దీని పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, వైలెట్ కలర్ అండి. వైలెట్ గ్రీన్ అనేది బార్డర్ రావడం జరుగుతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి వైలెట్ కలర్ వస్తుంది అండి. నెక్స్ట్ కలర్ ఇంగ్లీష్ కలర్ అండి. దీనికి బార్డర్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది. సో స్మోక్ షేడ్ ఎంత బాగుందో మనకి. దీని పళ్ళు బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ వస్తుంది. సారీ అంతా ఈ కలర్ వస్తుంది అండి. నెక్స్ట్ కలర్ గ్రే కలర్ అండి. గ్రే కి మనకి బ్లూ అనేది బార్డర్ అవడం జరుగుతుంది. సారీ అంతా గ్రే కలర్, బ్లూ అనేది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి పళ్ళు ఎలా ఉంటది, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ క్రీమ్ కి రెడ్ కలర్ అండి. సారీ అంతా కూడా ఎలా వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కి ఆరెంజ్ అనేది బార్డర్ రావడం జరుగుతుంది. అంటే ఇది లైట్ ఆరెంజ్ అండి. ఇది సారీ అంతా ఎలా ఉంటది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఎలా వస్తుంది అండి. నెక్స్ట్ కలర్ మెజంతా కలర్ అండి. మెజంతా గ్రీన్ అనేది పళ్ళు బ్లౌజ్ రావడం జరుగుతుంది. సారీ అంతా మెజంతా కలర్, గ్రీన్ అనేది బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది, సారీ అంతా ఎలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. బ్లూకి మనకి గోల్డ్ అనేది బార్డర్ అవ్వడం జరుగుతుంది. చూడండి బుట్ట కూడా కొత్త బుట్ట, ఇది చాలా బాగుంటుంది బుట్ట అంతా కూడా. దీని పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఎలా వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్ బార్డర్ అనేది మనకి ఆనంద కలర్ రావడం జరుగుతుంది. సారీ అంతా కూడా మన స్నఫ్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది, ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కనకాంబరం అండి. సారీ అంతా కనకాంబరం కలర్ వస్తుంది. కింద బార్డర్ లైట్ గ్రీన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ గోల్డ్ అనేది ఫినిషింగ్ ఉంటది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏ కలర్ వచ్చిందో పళ్ళు బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వైలెట్ కలర్ అండి. వైలెట్ గ్రీన్ అనేది బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ వస్తుందండి. చూడండి పళ్ళు బ్లౌజ్ మనకి గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది కలర్. నెక్స్ట్ కలర్ అండి, సూపర్ కలర్, లైట్ కలర్ అండి. ఇది స్పెషల్ కలర్, ఆరెంజ్ అనేది బార్డర్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. రేర్ పీస్, రేర్ కలర్. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఆరెంజ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అండి, ఓవరాల్ సారీ కలర్ ఇది. నెక్స్ట్ కలర్ పెసరపచ్చ రంగు అండి. పెసరపచ్చకి మనకి డార్క్ గ్రీన్ అనేది బార్డర్ అవడం జరుగుతుంది. సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పుడు ఇలా రిచ్ పళ్ళు ఉంటది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది.
నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ కి ఆనంద కలర్ అనేది బార్డర్ రావడం జరుగుతుంది. ఇది గ్రీన్ అండి, ఆనంద కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ ఏదైతే వచ్చిందో అదే పైట కొంగు జాకెట్ వస్తుందండి. సారీ అంతా ఇలా గ్రీన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి, సూపర్ కలర్ ఇది, చాలా బాగుంది కలర్. చూడండి ఎంత బాగుందో మన కలర్. సారీ అంతా కూడా ఈ కలర్ వస్తుంది. బార్డర్ అనేది లైట్ ఆనంద కలర్ వస్తుందండి. పళ్ళు కూడా అలాగే వస్తుంది. బార్డర్ ఏ రంగు ఉంది అదే బ్లౌజ్ అండి. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. ఉప్పాడ సారీస్ అండి ఇవి. మనకి బార్డర్ అనేది వర్షం బుట్ట వస్తుంది. ఇది వర్షం బుట్ట సారీస్ అంటారు వీటిని. సారీ అంతా మనకి ఎలా ఉంటుంది, బార్డర్ అనేది డ్రాప్స్ బుట్ట వస్తుంది మనకి. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్రైస్ అనేది చాలా డిస్కౌంట్ ప్రైస్ ఇస్తున్నాను. లాస్ట్ టైం వీడియోలో అయితే 4300 ఆ రేట్ ఉంటుందండి. ఇందులో ప్రైస్ అనేది నేను సింగిల్ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ చెప్తాను. కింద అయితే ప్రైస్ మెన్షన్ చేయనండి. ఒకసారి చూడండి మొత్తం వీడియో అంతా పూర్తిగా. ఇది కూడా మనకి సేమ్ వర్షం బుట్ట సారీ అండి. సారీ అంతా ఇలా ఉంటది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుందండి. ఓవరాల్ సారీ కలర్ వచ్చేటప్పుడు గ్రీన్ కి వైలెట్, గ్రీన్ కి రాణి అనేది కలర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి, నెమలకంఠం కలరు. నెమలకంఠానికి మనకి బార్డర్ ఎలా వస్తుందండి, రాణి పింక్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రాణి పింక్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా మనకి ఎలా ఉంటది. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇందులోనే ఇది మనకి మల్లి పందిరి మోడల్ చాలా బాగుంటది. మన లాస్ట్ టైం వీడియోస్ అన్ని చూడండి ఒకసారి. అందులో మనకి దీని ప్రైజెస్ వచ్చేటప్పటికి 4300, 4200, 4400 ఆ రేట్ ఉంటుంది. ఇప్పుడు చెప్పే ప్రైస్ కూడా ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఎలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా వస్తుంది అండి. సారీ ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఎలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, ఆనంద్ కలర్, సూపర్ కలర్ అండి. సారీ అంతా ఆనంద్ కలర్ వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్. నెక్స్ట్ కలర్ అండి, నెమలకంఠం కలర్. మనకి దీని బార్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ బార్డర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా గోల్డ్ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కలర్. బ్లౌజ్ అండి ఇది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఈ సారీస్ అన్ని కూడా మనకి మల్లిపందిరి మోడల్ అండి. నెక్స్ట్ కలర్ రెడ్ కలర్ అండి. బార్డర్ అనేది బిగ్ బార్డర్ వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఈ కలర్ వస్తుంది అండి. నెక్స్ట్ కలర్ మీనా బుట్ట అండి. ఇది మనకి గ్రీన్ వస్తుంది. బార్డర్ వచ్చేటప్పుడు రాణి పింక్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న మీనా బుట్ట వస్తుంది. పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా సింపుల్ డిజైన్ వస్తుందండి. ఈ సారీస్ అన్ని కూడా ఓన్లీ 3600 ఇవ్వడం జరుగుతుంది. తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో ఇంకో సారీ కూడా ఉందండి. సారీ ఇది కూడా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. ఈ సారీ అంతా కూడా మనకి లాస్ట్ టైం వీడియోలో 3900 ఆ రేట్ పెట్టడం జరిగింది. చూడండి, సింగిల్ పీస్ ఉంది మనకి. ఇది ఆర్ఆర్ బుట్ట, అంటే మినీ జామ్దాని బుట్ట. పళ్ళు వచ్చేటప్పటికి ఎలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. ఈ సారీ అయితే ఓన్లీ 3400కి ఇస్తున్నానండి.